ఒక సామాన్యుడు ఖలీల్ అహ్మద్ ఎమ్మెల్యేగా పోటీ చేయడం చాలామందికి మింగుడు పడని అంశం. ఒక దగ్గర టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇచ్చానని హేళన చేస్తాడు చంద్రబాబు నాయుడు. ఒక దగ్గర జెడ్పీటీసీకి, ఒక దగ్గర ఎంపీటీసీకి, ఒక దగ్గర వార్డు మెంబర్కి, ఎంపీకి ఇచ్చిన చరిత్ర. అతి సామాన్యులకు టికెట్లు ఇచ్చి తన చరిష్మాతో, తను చేసిన మంచి పనులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అతి సామాన్యుల్ని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ప్రమోట్ చేసి గెలిపించుకునే కార్యక్రమంలో ఉంటే, మరోవైపున మా పార్టీ నుంచి బయటకు పోయిన కోటీశ్వర్ల సహాయంతో కొంతమంది గెలిస్తే తాను పదవిలో ఊరేగాలని చంద్రబాబు నాయుడు యొక్క ఆకాంక్ష. ఎందుకంటే తను చేసిన మంచి పనులు ఏం లేవు కాబట్టి. నెల్లూరు నగరం వరకు తీసుకుంటే ఒకవైపు ఖలీల్ అహ్మద్ జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థిగా ప్రతినిధిగా ఉన్నాడు. మరొక వైపున సైతానైన చంద్రబాబు నాయుడు ప్రతినిధిగా, బినామీల బ్రోకర్గా విద్యని వైద్యని వ్యాపారం చేసిన నారాయణ ఒకవైపున ఉన్నాడు. విద్యని వైద్యని వ్యాపారం చేసి పేదల రక్తం పీల్చి ఆ డబ్బుతో అమరావతిలో భూములు కొని ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్లో ఉండి చంద్రబాబు నాయుడికి బినామీగా ఉండి తన డ్రైవర్లని, వంట వాళ్ళని, పని వాళ్ళని, స్టాఫ్ని బినామీ పేర్లతో తెల్ల కార్డుల వాళ్ళతో భూములు కొని లబ్ధి పొందిన వ్యక్తి. నెల్లూరు ప్రజలందరినీ కూడా ఆలోచించమని అడుగుతున్నా. ముఖ్యంగా 25, 27 ఏళ్ల క్రితం నుంచి ఈ వైద్యం విద్యని వ్యాపారంగా మార్చిన నారాయణ వేల కోట్లకు పడగలెత్తాడు ఒక కార్పొరేట్. ఈ రోజున నెల్లూరు సిటీ కానీ, నెల్లూరు రూరల్ కానీ, నెల్లూరు జిల్లాకు కానీ ఏమైనా ఒక్క మంచి పనైనా, ఒక్క సేవాభావంతో చేసిన పనైనా ఉందా గమనించమని అడుగుతా ఉన్నా. ముఖ్యంగా కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీతో కానీ, ప్రైవేటు విద్యా సంబంధించిన విద్యా సంస్థలకు సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం కానీ దాదాపు పేదవాళ్ళకి ఇవ్వాల్సిన పర్సంటేజ్ ఆఫ్ సీట్లు ఇచ్చాడా అని అడుగుతున్నా. తన విద్యాలయాల్లో కనీసం టాయిలెట్ల సౌకర్యం బాగలేకున్నా, ఫైర్ ఎగ్జిట్లు లేకపోయినా, నాలుగిటికి లైసెన్స్ తీసుకొని 40 విద్యాశాలలు నడిపినా చంద్రబాబు నాయుడు హయాంలో బాగా జరిగింది. ఈ రోజున ఒక సామాన్యుడు ఒకవైపు ఉంటే నారాయణ అనే రోగ్ ఒకవైపు ఉన్నాడు. మరి నారాయణ అనే రోగ్ ఒక కార్పొరేట్ కంపెనీకి విద్యాసంస్థ పేరుతో అధినేత కావచ్చు. ఇతన్ని రోగ్ అని నేను తీవ్రంగా ఆరోపిస్తున్నాను అనుకుంటే పొరపాటు. ఈ మాట నాది కాదు, అతని తమ్ముడు భార్య ప్రియాది. అనేక సందర్భాల్లో మీడియా ముందుకొచ్చి క్యాన్సర్ పాలిట పడ్డ వ్యక్తి అయినప్పటికీ అనేక నిజాల్ని చెప్పడం జరిగింది. ఏ రోజు నారాయణ ఖండించలేదే. అంటే మౌనం అంగీకారమేనా, అంగీకరించినట్టేనా మీ నేరం అని అడుగుతున్నా.